హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలో మిక్స్డ్ కలెక్షన్ చూసేద్దాం. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఓకేనా? చేసిన తర్వాత కంప్లీట్ అడ్రస్ అయితే పెట్టాలండి. మళ్ళీ వెనక్కి వచ్చింది అనుకోండి షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, లేదంటే ఏ కారణం చేతనా రావచ్చండి. కాబట్టి కంప్లీట్ అడ్రస్ పెట్టారనుకోండి, వీలైతే రెండు ఫోన్ నెంబర్లు ఇవ్వండి. ఓకేనా? అండ్ డిటీడీసీ అండ్ పోస్ట్లో పంపిస్తామండి. బెంగళూరు నార్త్ స్టేట్స్కి పోస్ట్ వస్తుంది, రిమైనింగ్ సౌత్ స్టేట్స్ కన్నిటికి డిటీడీసీ అవైలబిలిటీ ఉన్న వాళ్ళకి డిటీడీసీ వేస్తాము. మీరు అడ్రస్ మెన్షన్ చేస్తారు కదా, కిందనే డిటీడీసీ కావాలా పోస్ట్ కావాలా అనేది కూడా మెన్షన్ చేయండి. ఓకేనా? అండ్ మేము పంపించిన తర్వాత మేము టూ టు ఫోర్ డేస్లో పంపిస్తామండి. Two to four days dispatch time, five to seven days delivery time అండి. మీకు ఈ రోజులో ట్రాకింగ్ రాకపోయినా డెలివరీ కాకపోయినా చెప్పడం మర్చిపోవద్దండి. ఓకేనా? ట్రాకింగ్ ఒకవేళ ఎప్పుడైనా మీకు రాకపోతే ఇమీడియట్గా అడగడం మర్చిపోవద్దు. పర్స్ పార్సిల్ రాకపోయినా సరే చెప్పండి అండి, కంప్లైంట్ రేజ్ చేస్తాం. ఓకేనా? ఇది process. And throughout India free shipping అయితే ఉంటుందండి. ఏమైనా చిన్న చిన్నవి అయితే కనుక ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసేసుకుంటే దాంతో పాటుగా పంపించేస్తాము. ఓకేనా? మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా జస్ట్ అప్డేట్స్ కోసం అండి, వీడియో ఎప్పుడు ఉంటుంది అనేది వాట్సాప్ గ్రూప్లో మెన్షన్ చేస్తాము. వాట్సాప్ గ్రూప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుందండి. ఏ డౌట్స్ ఉన్నా సరే డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. కొత్తగా వచ్చే వాళ్ళకి డౌట్ నిజంగా పంపిస్తారా అని చాలా మధ్య ఈ మధ్య అడుగుతున్నారండి. పంపిస్తామండి. డౌట్ ఉంటే రివ్యూస్ కోసం కమ్యూనిటీ చెక్ చేయండి, లేదు అని అంటే చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకోండి, మీకే తెలుస్తుందండి మా సర్వీస్ ఎలా ఉంటుంది, మేము క్వాలిటీ ఎలా ఉంటుందని. ఆ తర్వాత మీరు మీరే బల్క్గా పర్చేస్ చేస్తారు. ఓకేనండి, మేము పంపిస్తాము, జెన్యూనే, మీకేం డౌట్ అక్కర్లేదు. డౌట్ ఉంటే సింగిల్ ప్రోడక్ట్ బుక్ చేసుకోండి. ఓకేనా? ఈ మధ్య అడుగుతున్నారు చాలామంది, అంటే బయట అలా జరగడం వలన. ఓకేనా? అండ్ ఎక్స్చేంజ్ రిటర్న్స్ అయితే ఉండవండి. అన్బాక్సింగ్ వీడియో డ్యామేజ్ ఇదేమైనా ఉంటే కనుక ఖచ్చితంగా చేస్తాము కంప్లీట్ అన్బాక్సింగ్ వీడియోతో. మీరు పార్సల్ రిసీవ్ చేసుకోగానే అన్బాక్సింగ్ తీసి పెట్టుకోవడం అయితే మర్చిపోవద్దు. bangles కానీ రింగ్స్ కానీ సైజ్ ఇష్యూస్కి అయితే ఎక్స్చేంజెస్ ఉండవు. ఏ కారణం చేతైనా మీకు రిఫండ్ ఇవ్వాల్సి వచ్చింది అని అంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ మైనస్ చేసుకొని రిమైనింగ్ అమౌంట్ అయితే మీకు వేస్తాము. ఓకేనా? ఇది. అండ్ ఇప్పుడైతే వన్ బై వన్ చూసేద్దామండి. ఇంకే డౌట్స్ వచ్చినా అడగచ్చు. అండ్ పంచలోహం కోసం అయితే నేను మళ్ళీ మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. ఈరోజు పంచలోహం తాళీ చైన్స్ చూపిస్తున్నాను, ఎయిటీన్ ఇంచ్ అన్పాలిష్డ్ చైన్స్ చూపిస్తున్నానండి. మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఓకే, ఇది వచ్చేసి అన్పాలిష్డ్ చైన్ అండి. అందరికీ ఉండే ఏంటంటే అన్పాలిష్డ్ చైన్ లైఫ్ టైం వచ్చేస్తుంది మాకు. ఏదైనా చూపించగానే దీని వారంటీ ఎంతండి, మాకు లైఫ్ టైం వచ్చేస్తుందా, పంచలోహం కదా లైఫ్ టైం వచ్చేస్తుందా అనే క్వశ్చన్ అడుగుతున్నారు. నేను చాలా వీడియోస్ చేశానండి, నేను మళ్ళీ చెప్తున్నాను, బుక్ చేసుకునే ముందు అయితే డిజైన్స్ చూసే ముందు ఒకసారి అయితే వినేయండి. ఇది వచ్చేసి అన్పాలిష్డ్ చైన్ అండి, అంటే బయట ఇది ఫైవ్ మెటల్ చైన్. ఓకేనా?
అండ్ ఈ తాళీ చైన్ ఉంది, ఇది ఒక ఇది తాళీ చైన్ ఉంది. ఇది సింగిల్ మెటల్, ఓన్లీ కాపర్ పైన పాలిషింగ్ వచ్చింది. ఇది ఫైవ్ మెటల్స్ ఉన్నాయి. ఇది డిఫరెన్స్ అండి. ఈ ఫైవ్ మెటల్స్ అయిన పాలిష్ కూడా వేసుకోవచ్చు, వేసుకున్న ఇదే కలర్ ఉంటుంది, గోల్డ్ కలర్. అర్థమైందా? అంటే మైక్రోప్లేటింగ్, ఇది మైక్రోప్లేటెడ్ చైనా అండి, ప్యూర్ పంచలోహం చైనా అని అడుగుతున్నారు. ఏం ప్యూర్ పంచలోహం చైన్ పైన మైక్రోప్లేటింగ్ వస్తే అది ప్యూర్ పంచలోహం అవ్వదా అండి? అవుతుంది కదా. మైక్రోప్లేటింగ్ వేరు, మెటల్స్ వేరు, అది దయచేసి గమనించండి. దీంట్లో వాడిన మెటల్స్ ఐదు, దీంట్లో వాడింది సింగిల్ మెటల్. ఓకేనా? రెండుటి పైన కూడా పాలిషింగ్ వేసుకోవచ్చు. ఏ దేనిపైన వేసినా దీనిపైన వేసిన పాలిష్ అనేది మనకి సిక్స్ మంత్స్ వస్తుందండి జాగ్రత్తగా వాడితే. హాస్ హాట్లోని సమ్మర్లోని అలా ఎక్కువ వాడేస్తే త్వరగానే పోతుంది ఏ పాలిష్ అయినా సరే. బట్ ఏంటంటే దీనిపైన మైక్రోప్లేటింగ్ ఫైవ్ మెటల్స్ పైన మైక్రోప్లేటింగ్ పాలిష్ వేసుకున్నప్పుడు పోయినా సరే రీపాలిషింగ్ ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు అండి. ఒకసారి పోయింది, రెండోసారి వేయించుకున్నారు, మళ్ళీ ఎక్కువ ఆరు నెలలు వాడుకోవచ్చు, మళ్ళీ వేసుకోవచ్చు అండి. దీనికైతే రెండోసారి పాలిషింగ్ వేసుకోవచ్చు, వేసుకున్నా మళ్ళీ అంత లైఫ్ టైం రాదనమాట. అది డిఫరెన్స్. అండ్ హెల్త్ బెనిఫిట్స్ కోసం మెయిన్గా పంచలోహం చైన్ అనేది వాడతారు, అది తెలుసు కదండి ఎప్పటి నుంచో హెల్త్ బెనిఫిట్స్ కోసం వాడతారండి. అన్పాలిష్డ్ చైన్ గోల్డ్ లాగా ఉంటే అందరూ ఇవే వాడతారు కదండి, తక్కువ ప్రైస్లో వస్తుంది కంపారిటివ్లీ గోల్డ్ గోల్డ్ ఎందుకు ఇంకా, అది దయచేసి అర్థం చేసుకోవాలి. మెయిన్ పంచలోహం వాడేది హెల్త్ బెనిఫిట్స్ కోసం, ఓకేనా? మాకు పంచలోహం చైన్ గోల్డ్ లాగే కావాలి అని అనుకున్నప్పుడు పాలిష్డే ప్రిఫర్ చేయాలి, అన్పాలిష్డ్ చైన్ కాదు. అన్పాలిష్డ్ ఎప్పుడూ కూడా, ఇప్పుడు ఇది అన్పాలిష్డ్ చైన్ గోల్డ్ లాగా ఉండదండి, కాపర్ బ్రాస్ మిక్స్ షేడ్ మీకు యూజ్ చేసే కొద్దీ కూడా ఎక్కువ కాపరే ఉంటుంది, రోజ్ గోల్డ్ షేడ్ అనేది వస్తుంటుంది. ఎందుకంటే ఇది మేక్ చేయాలంటే ఎక్కువ కాపరే వేయాలండి. ఆ తీగని లాగి ఎలక్ట్రిసిటీ ఎక్కువ అబ్జార్బ్ చేసుకునేది కాపరే, ఓకేనా? సో మనకి రెండు వేలలో వస్తుంది అనుకోండి ఒక చైన్, అందులో ఏమాత్రం పర్సెంట్ గోల్డ్ ఉంటుంది, one percent silver, one percent gold, remaining అంతా ఉండేది కాపరు, బ్రాస్, ఐరన్, ఇలా రిమైనింగ్ మెటల్స్. ఓకే, కాబట్టి ఎక్కువ లుక్ వైజ్ మీకు రోజ్ గోల్డ్ షేడ్ లాగే ఉంటుందండి అన్పాలిష్డ్ చైన్. హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నాము, మేము స్నానం చేసినప్పుడల్లా తీయము, రఫ్ అండ్ టఫ్ వాడేస్తాము, మాకు రోజ్ గోల్డ్ షేడ్ అయినా పర్వాలేదు, మెయిన్ హెల్త్ బెనిఫిట్స్ కోసం హాట్ వాటర్లో వాడేస్తాము అనుకుంటేనే అన్పాలిష్డ్ చైన్ అండి. లేదు మాకు ఓకే, లేదు మాకు గోల్డ్ లాగా ఉండాలి కానీ పంచలోహం చైన్ కావాలి, రెండు కావాలి, మేము రీపాలిషింగ్ చేసుకోగలమండి అని అనుకుంటే ఇది పాలిష్డ్ చైన్, ఓకేనా? గోల్డ్ లాగా కావాలి, ఎగ్జాక్ట్ రీపాలిషింగ్ చేసుకోగలము, మాకు పంచలోహనే కావాలి అని అనుకున్నప్పుడు ఇది ప్రిఫర్ చేయండి. ఇది అన్పాలిష్డ్ ఫైవ్ మెటల్ చైన్. ఇది ఇదే చైన్ పైన పాలిషింగ్ వేసింది, ఫైవ్ మెటల్ పైన పాలిషింగ్ వేసిన చైన్. ఇది కాపర్ బేస్ పైన పాలిషింగ్ వేసిన చైన్ అండి. ఇవి మనకి త్రీ నైంటీ నైన్లో అలా వస్తాయి, ఎందుకంటే సింగిల్ మెటల్. దీంట్లో గోల్డ్ సిల్వర్ మిక్స్ ఎంతో కొంత ఉంటుంది కాబట్టి ఇది రెండు వేలు పడుతుంది, మూడు రెండు వేల నాలుగు వందలు పడుతుంది, ఐదు వందలు పడుతుంది, ఇలాగా వేసిన కాంపోజిషన్ బట్టి. అండ్ మెయిన్ పంచలోహం వచ్చేసి హ్యాండ్మేడ్ చేస్తారండి మే కాబట్టి మేకింగ్ కాస్టే హాఫ్ ఉంటుంది వాళ్ళకి. వన్ డే పడుతుంది, కొన్ని మోడల్స్ అయితే టూ డేస్ పడతాయి. ఇప్పుడు మనకి రెండు వేలు ఉంటే వెయ్యి రూపాయలు అనేది మేకింగ్ కాస్టే పడుతుంది. అర్థమైందా? సో మాకు అన్పాలిష్డ్ కావాలా పాలిష్డ్ కావాలా అనేది దీన్ని బట్టి డిసైడ్ చేసుకోండి. ఓకే, కాపర్ బేస్ పైన అయినా మైక్రో ప్లేటింగ్ వస్తుంది, ఫైవ్ మెటల్స్ పైన అయినా మైక్రో ప్లేటింగ్ వస్తుందండి. గోల్డ్ లుక్ కావాలి అని అనుకుంటే మాకు బడ్జెట్లో కావాలి, మేము రీపాలిషింగ్ చేసుకోలేము, జస్ట్ మేము తాళీ చైన్ కోసమే చూస్తున్నాము, అది ఏ మెటల్ అయినా పర్లేదు అని అనుకున్నప్పుడు కాపర్ బేస్ది ప్రిఫర్ చేయొచ్చండి. బడ్జెట్లో ఉంది అంటే యూజ్ అండ్ త్రో చేస్తాం మేము అంటే రీపాలిషింగ్ అని చేసుకోవచ్చు, బట్ అంత లైఫ్ టైం రాదు నెక్స్ట్ టైం నుంచి. ఓకేనా? అనుకున్నప్పుడు బడ్జెట్లో కావాలి అని అనుకుంటే కాపర్ బేస్డ్ చైన్స్ ప్రిఫర్ చేయండి. లేదు మాకు పంచలోహమే కావాలి ఖచ్చితంగా, బట్ గోల్డ్ లుక్లో ఉండాలి అని అనుకుంటే పన్ ప్యూర్ పంచలోహం ఫైవ్ మెటల్ పైన వచ్చిన పాలిష్డ్ చైన్ ప్రిఫర్ చేయండి. లేదు మాకు అసలు గోల్డ్ లుక్ అవసరం లేదు అంటే యూజ్ చేసిన గోల్డ్ లాగా అంటే copper brass mix eighteen carat gold తెలుసు కదండి, అంటే అందులో ఏముంటుంది, ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ అంటే గోల్డ్ పర్సంటేజ్ తక్కువ ఉండి ఇంప్యూరిటీస్ రిమైనింగ్ మెటల్స్ దీంట్లాగే కాపరు ఇవన్నీ యాడ్ చేస్తారు తెలుసు కదండి. గోల్డ్లో కూడా మనకి కాపర్ అనేది యాడ్ చేస్తారు, అది అందరికీ తెలుసు కదా. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అంటే దాంట్లో అసలు ఇంప్యూరిటీస్ అదర్ మెటల్స్ ఏమీ ఉండవండి, బట్ దాంతో చాలా డెలికేట్ ఉంటుంది, దాంతో ఆర్నమెంట్స్ చేయటం అవ్వదు. అలా కాకుండా ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్తోనే ఆర్నమెంట్స్ చేయటం అవుతుంది అని అంటే అందులో కొంచెం ఇంప్యూరిటీస్ యాడ్ చేస్తారు. Ninety one point six percent gold ఉంటుంది, రిమైనింగ్ పర్సెంటేజ్ అంతా అదర్ మెటల్స్ యూజ్ చేస్తారండి. అప్పుడే ఆర్నమెంట్స్ చేయటం కుదురుతుంది, అందరికీ తెలుసు కదా. అలాగే ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ అంటే చాలా తక్కువ పర్సెంటేజ్ గోల్డ్ ఉంటుంది, ఎక్కువ ఇంప్యూరిటీస్ కూడా ఉంటుందన్నమాట. సో అలా ఆ షేడ్లో వచ్చేది అన్పాలిష్డ్ చైన్. మీకు ఏది కావాలనంటే అది ప్రిఫర్ చేయొచ్చండి. కాపర్కి దగ్గరగానే ఉంటుంది యూజ్ చేసే కొద్దీ. ఏ అన్పాలిష్ అయినా అక్కడ మేమంతా లైఫ్ టైం విన్నామండి గోల్డ్ లాగా ఉంటుందన్నారండి అని అంటే అది మీ ఇష్టం అండి, ఖచ్చితంగా అయితే రాదు. మీరు ట్రై చేయండి కావాలి అని అనుకుంటే, ఓకేనా? సో హెల్త్ బెనిఫిట్స్ కోసం మెయిన్గా అంటే ఇది కొంచెం ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. పంచలోహం కోసం నేనైతే క్లియర్గా చెప్తున్నాను, వినైతే బుక్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఇప్పుడైతే చూద్దాం. ఇంకొకటి వచ్చేసి ప్రైస్ అండి. ప్రైస్లో కూడా మాకు అక్కడ ఫైవ్ హండ్రెడ్కే దొరుకుతుంది, ఫోర్ హండ్రెడ్కే దొరుకుతుంది అని అనుకుంటే అది మీ ఇంట్రెస్ట్ అండి, మీకు కొనుక్కుందాము ఎక్కడైనా తీసుకోవచ్చు, ఓకేనా? బట్ ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్లో వచ్చిందంటే దాంట్లో ఫైవ్ మెటల్స్ ఉంటాయా అనేది క్వశ్చన్ మార్క్, మీరే చూసుకోవాలండి. ఎందుకంటే కాపర్ బేస్డ్ చైనే అంత మేకింగ్కి మెటల్కి దీనికే మనకి ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. మీకు ఫైవ్ మెటల్స్ వచ్చినప్పుడు ఫైవ్ హండ్రెడ్లో వచ్చిందంటే అది చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా? ఖచ్చితంగా నాకు ఫైవ్ హండ్రెడ్లో కావాలని చెప్పి నన్నే అడుగుతున్నారండి. ఫైవ్ హండ్రెడ్లో అయితే రాదండి. ఒకవేళ వచ్చితే అది పంచలో వచ్చింది అని అనుకోండి, అది పంచలోహం ఖచ్చితంగా అవ్వదు, ఓకేనా? అది నేనైతే చెప్తున్నాను, మాకు పడిన ప్రైస్ బట్టి మేకింగ్ ఛార్జెస్ బట్టి చెప్తున్నాను అండి. డైరెక్ట్గా మీకు మేకింగ్ యూనిటే చూపించాను కదా, అది డైరెక్ట్ మేకింగ్ చేయిస్తున్నామండి. చాలా వరకు మోడల్స్ కొన్ని వచ్చి కొన్ని మోడల్స్ అవ్వవు మ్యాక్స్ అయితే కొన్ని కంప్లీట్ హ్యాండ్మేడ్ వచ్చేవి. ఆయన ఒకే ఒక పెద్ద ఆయన మనకి చేస్తున్నారనమాట. ఆయన చేయగలిగేవి పాపం అప్పుడప్పుడు ట్వంటీ డేస్ కూడా టైం పడుతుందండి. ఓకేనా? మీకు కావాల్సిన మోడల్ పెట్టచ్చు. ఒకవేళ ఏదైనా డిఫరెంట్ మోడల్ కావాలనుకుంటే అది చేయించి ఇస్తాము, హ్యాండ్మేడ్ డిజైన్ అయితే కనుక. ఓకేనా? ఇది ఓకేనా? ఇవండి. ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ చైన్స్. ఓకేనా? ఎయిటీన్ ఇంచ్ చైన్స్ అండి, ఎయిటీన్ ఇంచ్. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. జెంట్స్కి కావాలా మీకు కొంచెం మళ్ళీ ఎక్స్చేంజ్ ఉండదండి. దయచేసి లెంత్ లెంత్ కోసం ఎక్స్చేంజ్ అడుగుతున్నారండి తెలుసుకోకుండా, దయచేసి చూసుకోండి. ఇది వచ్చింది ఎయిటీన్ ఇంచ్ కంటే పొడుగ్గానే వచ్చిందండి. ఓకే, నైన్టీన్ ఇంచ్ వరకు వచ్చింది ఈ చైన్. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహం. ఈ డిజైన్ కొంచెం కాస్ట్ పడుతుంది కదా, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Eighteen inches sixteen double nine free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఈ డిజైన్ వచ్చేసి eighteen inch twelve fifty free shipping అండి. జాగ్రత్తగా వాడుకోండి. మరి దేనికైనా పట్టి లాగేసినప్పుడు కూడా అంటే లాక్కుండా గోల్డెన్ అంతే కదా, సో కొంచెం జాగ్రత్తగా డైలీ వాడేసుకోవచ్చు. స్నానం చేసినప్పుడు అలా తీయాల్సిన పని లేదండి. ఓకే, ఒకవేళ ఎప్పుడైనా బాడీలో హీట్ అబ్జార్బ్ చేసుకుని నల్లగా అయినా వాష్ చేసేసుకోవచ్చు లెమన్తో అలాగా. బట్ ఇరుకుల్లో గోల్డ్కి ఎలా అయితే ఉండిపోతుందో అలాగా స్కిన్ టచ్ అవ్వని చోట డార్క్ అవుతూ ఉంటుందండి. స్కిన్ టచ్ అయ్యే చోట మీకేమో షేడ్ వస్తూ ఉంటుంది, అవ్వని చోట ఏంటంటే డార్క్గా ఉండిపోతుంది. ఓకేనా? అండ్ ఖచ్చితంగా మెడ దగ్గర వేడి ఎక్కువే ఉంటుందండి కంపారిటివ్లీ అదర్ పార్ట్స్. మేము గాజులు రింగులు వాడుతున్నామండి, అవి అసలు నల్లగా అవ్వలేదు కానీ చైన్ అవుతుంది అని అంటే మనకి జ్వరం వస్తే ఎక్కడ చెక్ చేస్తారండి నెక్ దగ్గర. ఎందుకంటే అన్ని బాడీ పార్ట్స్ కంటే నెక్ దగ్గర ఖచ్చితంగా వేడి ఎక్కువ ఉంటుంది. వేడిని అబ్జార్బ్ చేసుకోవడానికి మనం యూజ్ చేసేదే పంచలోహం కదా, హెల్త్ బెనిఫిట్స్ కోసం అన్నట్టు, బ్లడ్ సర్క్యులేషన్ కోసం, బాడీలో హీట్ని అబ్జార్బ్ చేసుకోవడం కోసం మెయిన్గా యూజ్ చేస్తున్నాం కదా. సో మాకు నల్లగా కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. వాష్ చేసుకోవాలి, ఏదైనా యాసిడ్ వాష్ లేదంటే లెమన్ చింతపండు ఆర్ క్లినిక్ ప్లస్తో అయితే వాష్ చేసేసుకోవచ్చండి. ఓకేనా? చేయగా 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 అసలు పోవట్లేదు అని అనుకున్నప్పుడు రీపాలిషింగ్ చేసుకుంటాము, ఫస్ట్ మేము తీసుకున్న తర్వాత రీపాలిషింగ్ చేసుకోగలము అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఓకేనా? అది మీకు బాడీ హీట్ బాడీ అయ్యే వాళ్ళకి నల్లగా అవుతుంది, వాష్ చేసుకోవచ్చు అదనమాట. ఓకే, అరిగే చోట షేడ్ వస్తుంది, అరగని చోట స్కిన్ టచ్ లేని చోట ఏమో డార్క్ అవుతుంది. కాబట్టి స్కిన్ టచ్ ఉండేటట్టే చూసుకోండి మొత్తం. ఓకేనా? ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ. అండ్ ఈ డిజైన్కి ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు కదా, ఎప్పుడు మూవ్ అవుతుందండి. అండ్ కాస్ట్ కూడా ఎక్కువే, ఎయిటీన్ ఎయిటీన్ ఇంచే వస్తుంది. బాక్స్ ప్యాటర్న్, గోల్డ్ ప్యాటర్న్ అనమాట. కావాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయండి. Fourteen ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని ఓకే వాట్సాప్ చేసేయండి. అండ్ సేమ్ డిజైన్లోనే మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ చైన్ అండి, unpolished chain. Max twenty four inches తాళీ చైన్కి అయితే కనుక పాలిష్డ్ ప్రిఫర్ చేయండి. ఎవరో ఇంకా అడుగుతూ ఉంటున్నారు హెల్త్ బెనిఫిట్స్ కోసమని, వాళ్ళ కోసమని చెప్పి మ్యాక్స్ తాళీ చైన్స్ అయితే పాలిష్డే బెటర్ నా ఉద్దేశం, ఓకేనా. ఏదైనా సరే పాలిష్డే బెటర్, కానీ ఒకరిద్దరు అడుగుతున్నారు వాళ్ళ కోసమని తెప్పిస్తున్నాము. ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు, ఓకేనా. ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ చైన్ అండి. ఇది వచ్చేసి మనకి నైన్టీన్ ట్వంటీ రూపీస్ పడుతుంది, ట్వంటీ ఫోర్ ఇంచెస్. ఈ మోడలే కొంచెం ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. Twenty four inches unpolished chain అండి, అన్పాలిష్డ్. అండ్ అన్పాలిష్డ్ కోసం డీటెయిల్గా వినే బుక్ చేసుకోండి. అండ్ ఇదొకటి అన్పాలిష్డ్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి. రెండింటికి కూడా షేడ్స్ చూసుకున్నారా, యూజ్ చేసే కొద్దీ మీకు చెప్పాను కదా. ఇదైతే ఎయిటీన్ హండ్రెడ్ అండి, sorry twenty four inches chain unpolished eighteen inches. ఒకవేళ ఈ మోడల్ కావాలి అని అనుకుంటే, అండ్ జెంట్స్కి కావాలనుకున్న అన్పాలిష్డ్ చైన్ తీసుకోవచ్చు. ఇది కూడా జెంట్స్కి తీసుకోవచ్చు అండి అన్పాలిష్డ్లో. ఈ మోడల్ అయినా తీసుకోవచ్చు, ఈ మోడల్ అయినా తీసుకోవచ్చు. ఓకే, ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఈ మోడల్. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు, ఓకేనా. ఇదొక మోడల్ ఉంది, చూడటానికి గోల్డ్లా ఉంటుంది కానీ నార్మల్గా, బట్ యూజ్ చేసే కొద్దీ నేను చెప్పాను కదండి ఆ షేడ్లోనే వస్తుంది. మనకేదో మెరుగుపెట్టి ఇచ్చారు కానీ ఇలానే ఉంటుందని అయితే అనుకోవద్దు. అన్పాలిష్డ్ చైనే ఇది కూడా. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ప్యూర్ పంచలోహం, fifteen double nine free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. వచ్చేసి తాడు ప్యాటర్న్ అండి, నిన్ననే వచ్చింది మేకింగ్ నుంచి, ఇలా ఉంటుంది నాన్ తాడు ప్యాటర్న్లో అనమాట. లెంత్ థర్టీ ఇంచెస్ అండి, థర్టీ ఇంచెస్ లెంత్, ప్యూర్ పంచలోహం విత్ పాలిష్ అండి. గోల్డ్ లుక్లో కావాలి అని అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. ఓకే, చూసుకోండి, ఇలా ఉంటుంది, ఓకేనా. థర్టీ ఇంచ్ వస్తుందండి నాన్ తాడు pattern, two four double zero free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. కంప్లీట్ హ్యాండ్మేడ్ వచ్చేసి మనకి మంచి బ్లాక్ బీడ్స్ అండి.
నక్షి బాల్తో వస్తాయి, యాంటిక్ షేడ్లో ఉంటుందండి. విత్ బ్యాక్ చైన్, ఇలా పర్ల్స్ విత్ క్యాప్స్ వస్తాయండి. తీగ కూడా మనకి యాంటిక్ షేడ్ వస్తుంది. ఇలా ఫోర్ లైన్ క్రిస్టల్స్తో వస్తుంది, డిఫరెంట్ ఉంటుందండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి టోటల్గా with back chain twenty four inches అండి. మిడ్ లెంత్ వస్తుంది. శారీ ప్లీట్స్ పైకి చక్కగా వస్తుందండి. కావాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కంప్లీట్ హ్యాండ్మేడ్లో యాంటిక్తో that nakshi balls వచ్చాయి కదండి, సో హ్యాండ్మేడ్ వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే కనుక. ఇది వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్లో వస్తుందండి. సెవెన్ ఫిఫ్టీది ఈరోజు ఆఫర్ ప్రైస్లో సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ నెక్ సెట్ అండి. మనకి బ్లాక్ ఫ్యాన్స్ చాలా మందే ఉన్నారు. ఎప్పుడు బ్లాక్ పెట్టినా సరే టక్కున అయిపోతూ ఉంటుంది. కాపర్ బేస్తో కంప్లీట్ మైక్రో ప్లేటెడ్తో మంచి నెక్ సెట్ అనమాట. ఇదిగోండి, కిడ్స్కైనా వేయచ్చండి, బాగుంటుంది. బ్లాక్ నచ్చితే బ్లాక్ వాటి పైకి మ్యాచ్ చేసుకుంటామని అనుకుంటే చక్కగా తీసుకోవచ్చు. స్క్రూ బ్యాక్లో ఇయర్ రింగ్స్ సింపుల్గా వచ్చాయండి అన్ని, సింగిల్ లైన్ స్టోన్తోని ఇలా సింపుల్గా వచ్చింది. విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది, గోల్డ్ లుక్ ఉంటుంది, కంప్లీట్ మైక్రో ప్లేటెడ్ కదా. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకే, స్క్రూ బ్యాక్ అండ్ చిన్న పిల్లలకి వడ్డాన్ లాగైనా వస్తుందండి సింపుల్గా. ఇది బాగుంది. ఇంకొంచెం లేదంటే చైన్ అటాచ్ చేసుకుని మంచిగా వడ్డానం టూ ఇన్ వన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. బాగుంటుందండి లుక్ వైజ్. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఈ రింగ్స్ మనం ఎన్నిసార్లు తెచ్చినా అవుతూ ఉంటాయి. సరే అయితే ప్లెయిన్లో తీసుకొచ్చామండి, కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, ఇదిగోండి నా ఫింగర్కి పెట్టుకుంటే ఇలా ఉంది సైజ్ అనేది. ఓకే, ప్లెయిన్లో కంప్లీట్ కాపర్ బేస్ పైన మైక్రో ప్లేటింగ్ అండి. డైలీ కావాలంటే వాడేసుకోవచ్చు. ఇది వన్స్ పెట్టుకున్న తర్వాత తీయకుండా వాడేసుకోండి. మళ్ళీ హాట్ వాటర్ అంతా తగిలితే త్వరగా పోతాయి, కానీ యూజ్ అండ్ త్రో లాగా అనమాట. ఏదైనా పాలిష్ అంతే కదా. సో మేము తీసి అలా పెట్టుకుంటాము అని అంటే ఓకే. ఇవేంటే తెలుసు కదా, ఇవి ఇలా ఓపెన్ చేసి ఇలా పెట్టుకునేది. ఓకేనా, ఇలా ప్రెస్సింగ్ టైప్. ఒకవేళ ఎప్పుడైనా మనకి లూజ్ అయిపోయింది అని అనుకోండి, మీరు ఇలాగా లూజ్ అయ్యింది ఇలా పెట్టుకోగానే టక్ సౌండ్ రాలేదు అని అనుకోండి, ఎప్పుడైనా రౌండ్ షేప్ ఎగ్జాక్ట్ ఉందనుకోండి, ఇలా పైకి లేపండి దీన్ని, ఇలా రౌండ్ షేప్ చేస్తే ఒకవేళ లూజ్ అయితే అలా వస్తుంది అని అంతే. ఇప్పుడు వచ్చింది చూసారా, అంతేనండి, చిన్న ట్రిక్ అనమాట. లూజ్ అయింది పడిపోతుంది అని అనుకున్నప్పుడు ఏం కాదు, కొంచెం నెమ్మదిగా చేయాలి. ఓకే, ఇలా టైట్గా ఉంది కదా ఇప్పుడైతే. ఒకవేళ ఎప్పుడైనా లూజ్ అయింది ఇలా వచ్చేసింది అని అనుకున్నప్పుడు జస్ట్ స్లోగా ఇలా పైకి లేపారనుకోండి, అంటే దీన్ని రౌండ్ షేప్ క్రియేట్ చేశారనుకోండి, టక్కున పడుతుంది.
వినిపించింది కదా అది. సో ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్ అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసుకోండి. ఇలా ఉంటుంది, one twenty plus shipping extra ఇలా. ఓకే, కిడ్స్కి అలా కావాలని అంటే తీసుకోండి. రింగ్ మోడల్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం bracelet అండి. చూసుకోండి, ఈసారి మనకి కొంచెం పొడుగ్గానే వచ్చింది, లింక్స్ కూడా వచ్చాయి. ఓకే, ఇదిగోండి ఈ లెంత్లో ఉంటుంది. ఓకే, ఎయిట్ అండ్ హాఫ్ అలాగా థ్రెడ్ ఏదైనా చుట్టుకొని ఎన్ని ఇంచెస్ అనేది చూసుకోండి. మీ చెయ్యి ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ అనమాట. అండ్ సైడ్ వైజ్ ఇలా చూసుకోండి, హ్యాండ్ మేడ్ వస్తుంది. అకేషనల్గా వాడుకుంటే చాలా ఇయర్సే వస్తుందండి. ఓకే, ప్యూర్ పంచలోహం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మోడల్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి twelve ninety nine free shipping అండి. Twelve ninety nine with free shipping. కొంచెం బ్రాడ్గా వచ్చింది. ఓకేనా, ఇదిగోండి. నచ్చితే కనుక వాట్సాప్ చేసేయండి. కావాలి అని అనుకునే వాళ్ళు గిఫ్టింగ్ పర్పస్ అలా బాగుంటుందండి. Three piece ready to dispatch ఉన్నాయి. తర్వాత మేకింగ్ కూడా ఇస్తే చేస్తామండి. ఓకే, ఇంకొంచెం మాకు పొడుగ్గా కావాలి లేదంటే షార్ట్గా కావాలన్నా చెప్పొచ్చు. అండ్ లేదు మాకు అర్జెంట్గా కావాలి అని అనుకునే వాళ్ళు ఈ లింక్స్ అడ్జస్ట్ చేసుకుంటాం లెంత్ అనే వాళ్ళు కూడా ఇది ప్రిఫర్ తీసుకోవచ్చు. ఓకేనా, వచ్చేసి మనం ఉగాది ఆఫర్లో ఇస్తున్నామండి. మీకు బై వన్ గెట్ వన్ కంటేలు ఇచ్చాను గుర్తుందా? ఇది వచ్చేసి ఇది కూడా థౌజండ్ నైంటీ నైన్ కంటే అండి. ఈసారి బై వన్ గెట్ వన్ కాదు, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో ఇస్తాను ఉగాది ఆఫర్కి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది వాటికి. అండ్ ఇవి గుర్తున్నాయి కదండి, ఇవి లోలాకులు జార్ టైప్ కాదండి. ఇయర్ రింగ్స్ జుమ్కాస్ వస్తాయి. ఓన్లీ జుమ్కాస్, సెపరేట్ జుమ్కాస్ మీరు చూసాం కదా ఫోర్ నైంటీ నైన్వి. అండ్ దీంతో పాటుగా వస్తున్నాయి. ఇదే ఫోర్ నైంటీ నైన్ అయినప్పుడు ఖచ్చితంగా ఇది కాస్ట్. ఇది ఈరోజు ఆఫర్ ప్రైస్లో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి. అండ్ లక్ష్మీ అమ్మవారు చూసారా ఇలా వస్తుంది. దేనికైనా రప్చర్ అవడం వల్ల అలా అనిపిస్తుందండి అంతే. లక్ష్మీ అమ్మవారు కంప్లీట్ యాంటిక్లో వస్తుంది. ఇక్కడ పోల్కి స్టోన్స్ లాగా ఎంత బాగున్నాయి చూడండి, అన్కట్స్. అండ్ ఇక్కడ మ్యాంగోది. అండ్ కంటే లెంత్ చూసుకోండి. ఓకే, పెద్ద డాలర్ వస్తుంది. పెండెంట్ అనేది చాలా పెద్దగా వచ్చి ఇక్కడ కంటే చిన్నగా వస్తుందండి. బ్యాక్ థ్రెడ్ అయితే వస్తుంది. చైన్ కావాలి అని అనుకునే వాళ్ళు చైన్ బుక్ చేసుకోవచ్చు మీకు. అండ్ మీకు థ్రెడ్తో పాటుగా ఇలా అయితే వచ్చేస్తుంది. హై క్వాలిటీలో పుష్ బ్యాక్ వస్తుంది. కంప్లీట్ క్లియరెన్స్ సేల్ అండి. ఆఫర్ ప్రైస్ కంప్లీట్ అనమాట. వచ్చిన ప్రైస్ కంటే కూడా తక్కువే. స్క్రీన్ షాట్ చాలా తక్కువ. సో మిస్ చేసుకోవద్దు. జస్ట్ అంటే ఇది ఇప్పుడు పెట్టడం లేదు కదా అందుకని చెప్పి ఇస్తున్నాం ఉగాది సేల్లో. సో మిస్ చేసుకోవద్దు. Thousand ninety nine.
Thousand nine minus thirty percent discount అండి. Seven sixty nine plus shipping extra. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో అయితే తీసేసుకోండి. ఓకే, సెవెన్ సిక్స్టీ నైన్ పడుతుంది. ఏదైనా ప్లస్ ఎయిటీ షిప్పింగ్ ఉంటుంది, లేదంటే ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసేసుకోండి. మంచి పీస్. అండ్ ఇవి చూసుకోండి కంప్లీట్గా. ఓకేనా? గ్రీన్ కూడా ఉందండి, గ్రీన్ కావాలంటే గ్రీన్ వచ్చేసి మనకి గివ్ అవే అండి. రూల్స్ అయితే తెలియడం లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీరు నెక్స్ట్ డే టూ డేస్ తర్వాత అలా క్లెయిమ్ చేసుకుంటున్నారు, ఇంకా అలా అయితే ఎందుకండి, కష్టం కదా.
హాయ్ హలో అండి, welcome back to.
ఇప్పుడు ఇక్కడ దీనిపైన వన్ థర్టీ సెవెన్ లైక్ ఉందండి. నేను క్లిక్ చేశాను, వన్ థర్టీ ఎయిట్ వచ్చింది. దీని స్క్రీన్ షాట్ ఉండాలండి. ఈ తంబు పైన ఉన్న స్క్రీన్ షాట్, ఈ పక్కనే సబ్స్క్రిప్ సబ్స్క్రైబ్ చేసుకున్నది ఉండాలి. ఒకే దాంట్లో సబ్స్క్రైబ్డ్ అండ్ ఇది కూడా స్క్రీన్ షాట్ ఉండాలండి. ఓకే, అండ్ వీడియో రిలీజ్ అయిన వన్ అవర్ లోపే కం అంటే చూసి ఇమ్మీడియట్గా మీరు చూస్తే నాకు కొంచెం ఏదో నలుగురికి రికమెండ్ చేస్తుందండి, అంతే ఆ ఉద్దేశంతో. Okay, at least one hour two hours లోపైనా పెట్టండి. మరి కొంతమంది టూ త్రీ డేస్ తర్వాత కష్టం కదండి. సో దయచేసి అర్థం చేసుకోండి. అండ్ దీనిపైన తమ్ పైన స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీగా ఉండాలి. మీ I D screen shot and one day స్టేటస్లో వేయాలండి. లింక్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత యూస్ పెట్టాలి. ఏదైనా ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే దాంతో పంపించేస్తాము, లేదంటే షిప్పింగ్ ఎయిటీ. ఓకేనా? సేమ్. అండ్ సో తీద్దాము, దయచేసి ఫాలో అవ్వండి. వన్ అవర్లో పెట్టాలి అని చెప్పాను కదా. కాపీ లింక్ నిన్నటి వీడియోకి క్లెయిమ్ చేసుకోండి. గివ్ అవే చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి, అందరికీ thank you so much. Kasa Anjani గారు ఎయిటీ ఫోర్ లైక్ నెంబర్ పెట్టారు, కంగ్రాచులేషన్స్ అండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ తాళీ చైన్ మీకు గిఫ్ట్ అని చెప్పాను కదా. తమ్ పైన స్క్రీన్ షాట్ ఉండాలి, like number screen shot, subscription screen shot దాంట్లోనే ఉండాలి. వన్ డే స్టేటస్లో వేయాలి అండి. అండ్ కంగ్రాచులేషన్స్, మెయిన్ వన్ అవర్లో పెట్టాలండి వీడియో చూసి. Thank you so much అండి అండ్ హ్యాపీ Ugadi. బాయ్.